ఏర్పాటు చేసిన బీసీ జనసభ వ్యవస్థాపక అధ్యక్షులు మా మిత్రుడు, మా అన్నగారు రాజారాం యాదవ్ గారు. రాజారాం యాదవ్ గారు నేను దాదాపుగా ఒకే సందర్భంలో బీసీ ఉద్యమంలో పనిచేసినాము. అన్న విద్యార్థి నాయకుడిగా ఉండే, నేను బీసీ సేన జాతీయ ఉపాధ్యక్షుడు ఉంటుంది. సరే, ఇక్కడ చాలాసేపు మనం మాట్లాడుకున్నాం. రౌండ్ టేబుల్ సమావేశం అంటేనే అందరూ మాట్లాడాలి. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా నాయకులు ఉంటారు, అనుభవజ్ఞులు ఉంటారు. నిన్న మొన్న ఇప్పుడు అది మన స్టేట్లో అధికారంలో ఉన్న పార్టీ ఉదయపూర్ డిక్లరేషన్ పేరుతోటి ఒక మోసం చేసింది. మోసమనే అనాలి మనం. బీజేపీ బీసీలను మోసం చేసింది. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు అనుకున్న సీట్లు ఇవ్వకపోవడం వల్ల బీసీలకు చేతులు ఇచ్చింది. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ స్థానిక సంస్థలు. స్థానిక సంస్థల్లోనైనా మళ్ళీ మోసం జరగకోకుండా జరగకుండా మనకు మేలుకొలుపు కోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైతుందంటే తీరా దగ్గరకు వస్తున్నాం, అక్కడికి రాగానే అరే ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక బైసాబ్ అన్నాడు, మనం రెండు వేల ఇరవై ఎనిమిదికి రెడీగా ఉండాలని. అంటే ఇక అప్పటిదాకా ఖాళీగా ఉండాలా? ఖాళీగా ఉండలేం కదా. ఇప్పుడు బీసీల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఈ దేశంలో స్పేస్ బీసీ ఉద్యమానికే ఉంది, ఇంకా ఏ ఉద్యమాలు లేవు. ఒక బీసీ ఉద్యమానికే స్పేస్ ఉంది. దాని గురించే మేమంతా మొన్న బీసీల మహాపాదయాత్ర చేసింది. నేను రెండు వేల పదకొండులోనే తెలంగాణ ఉద్యమంలో బీసీల రాజ్యాధికార పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఈ రెండింటి ద్వంద్వ వైఖరులు మనం చూస్తున్నాం బీసీల పట్ల. ప్రతిపక్ష పార్టీ వానికి బీసీలు దేవుళ్ళలాగా కనపడుతారు, అధికార పార్టీ వానికి బీసీలు బానిసల్లాగా కనపడతారు. బీసీలు అధికార పార్టీ వానికి ఏమో బానిసల్లాగా కనపడతారు, ప్రతిపక్ష పార్టీ వానికి ఏమో దేవుళ్ళలాగా కనపడతారు. ఎందుకంటుందంటే ఇట్లా అరవై ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి బీసీలు బానిసల్లాగా కనపడతారు. ఇప్పుడు అధికారం లేనప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి బీసీలు దేవుళ్ళలాగా కనపడతారు. అధికారం లేని బీజేపీకి బీసీ ప్రధానమంత్రి అభ్యర్థిత్వం పేరుతోటి ఒక నరేంద్ర మోడీని తీసుకొచ్చి పెట్టి అప్పుడు బీసీలే నా దేవుళ్ళు. ఇంక నరేంద్ర మోడీ గారిది ఒకటి చెప్పాలి, ఇంక ఎలక్షన్ పది రోజులు ఉందిగా, ఈ వన్ వీక్లా ఒక నాటకం వేస్తాడు ఆయన. నేను ఎంబీసీని, నా తల్లిని అవమానించరు, నా కులాన్ని అవమానించరు, నేను మాత్రం సహించను, నా బీసీలంతా నాకే ఓట్లు గుద్దురని ఎవడో ఒకటి తిడతాడు. కథ మళ్ళా ప్రతి ఎలక్షన్లో నరేంద్ర మోడీ ఇదే మాట్లాడతాడు, నేను ఎంబీసీని కాబట్టి నన్ను ఇది చేసి. మరి నరేంద్ర మోడీ ఎంబీసీలకి ఏమైనా చేయగలిగిండా? బీసీలకి ఏమైనా చేయగలిగిండా? కనీసం జస్టిస్ రోహిణి కమిషన్ని చట్టపరం చేయగలిగిండా? ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో ఈ నాటకం, పెద్ద నటుడు ఆయన అమితాబ్ బచ్చన్ అడ్రస్ లేకుండా పోయిన రాజకీయాలకు వస్తే, అమితాబ్ బచ్చన్ అంటే అడ్రస్ లేకుండా పోయేటాడు. కానీ పాపం ఈయన రాజకీయాల్లోకి వచ్చింది కాబట్టి వాడు బతికిపోయింది అక్కడ, లేకపోతే ఈయన సినిమా ఇండస్ట్రీకి పోతున్నా వాడు అవుట్.
అయితే మిత్రులారా, మనం చేయాల్సింది ఏంటంటే మనల్ని మనం తిట్టుకోవటం కాదు, మనల్ని మనం కలహించుకోవటం కాదు. మనం ఒక ఉద్యమం చేస్తున్నప్పుడు ఎంతమంది కలిసి వస్తారో అంతమంది కలిసి రాని, ఎన్ని సంఘాలు పెడతారో అన్ని సంఘాలు పెట్టనీయండి. మన తెలంగాణలో దాదాపుగా ఇరవై ఐదు వేల బూత్ కమిటీలు ఉంటాయి. దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందలు మూడు వందల యాభై బూత్ కమిటీలు ఉంటాయి. బూత్కు ఒక బీసీ సంఘం పెట్టాలి, ఏమవుతుంది? ఏం కష్టమవుతుంది మనకు? ఒక్కళ్ళ నాయకత్వంలో నడవాలని ఏముంటుంది? హైదరాబాద్లో ఉన్న బీసీ సంఘాలు చాలా వరకు ఉన్న అపవాదం ఏంటంటే ప్రజలల్లా నీట్గా పౌడర్ కొట్టుకొని, తెల్ల సొక్కాలు వేసుకొని, విజిటింగ్ కార్డుల జేబులో పెట్టుకొని పత్రికల ముందుకి, టీవీ ఛానళ్ళ ముందుకు వచ్చి ప్రకటనలు ఇచ్చి ఇంటికి పోతారు. అందుకనే తిడుతున్నారు. మరి మీరు ప్రజలలోకి రండి. వీళ్ళేమో పత్రికల ముందుకొచ్చి ప్రకటనలు ఇచ్చి ఇంటికాడ పోయి పండుకుంటారు. అగ్రకుల పార్టీలు, మనకేం పార్టీ లేదు, ముఖ్యంగా ఒక బీసీ పార్టీ ఈ పార్టీకి ఓటేయని చెప్పడానికి లేదు. ఈ పార్టీలు ఏం చేస్తాయంటే వాళ్ళు మళ్ళీ మంచి క్రీములు పెట్టుకొని, సెంట్లు కొట్టుకొని బ్రహ్మాండంగా మీడియా ముందుకు వచ్చి మేము బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం, అన్నీ చేస్తామని చెప్తారు. అధికారం రాగానే మళ్ళీ వాళ్ళ పందాలు వాళ్ళు పోతారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చూడండి, రాహుల్ గాంధీ గారు చాలా అద్భుతంగా, ఎంత గొప్పగా అంటే అంత గొప్పగా మాట్లాడతారండి. బీసీ సమస్యల మీద ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలిసిందంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. ఇక్కడ రేవంత్ రెడ్డిని చూడండి, అక్కడనేమో ఆయన బీసీల గురించి చెప్తాడు, ఇక్కడనేమో ఈయన రెడ్ల గురించి చెప్తాడు. ఇంక మనం ఎడిపోవాలి? రాహుల్ గాంధీకి బీసీలు కావాలి, రేవంత్ రెడ్డికి రెడ్లు కావాలి, మనం మధ్యలో పోవాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ ఏమో బీసీల ప్రధానమంత్రి, ఆ పార్టీలో మొత్తం బాపనోళ్ళే, ఇక బాపన్ బ్యాచ్ అదంతా. ఇప్పుడు ఇక్కడ ఉండే బీసీ నాయకులు ఏమంటారు? ఈటల రాజేందర్ అన్నను చూపించి, బూర నరసన్నను చూపించి, ఇంకొక అన్నను చూపించి ఇది బీసీల పార్టీ గుద్దురంటారు. ఈడ గుద్దితే ఎవరికి గుద్దాలి? మళ్ళీ బాపనోళ్ళకి గుద్దినట్టే లెక్క. మరి వీళ్ళని చూద్దామా వాళ్ళని చూద్దామా? వీళ్ళని చూద్దామా వాళ్ళని చూద్దామా? ఇప్పుడు మా కేసీఆర్ గారు ఉన్నారు. అరే అధికారంలో ఉండగా బీసీ సంఘం కూడా ఎవడన్నా సార్ అపాయింట్మెంట్ ఇయ్యి సార్, మనకేంద్ర ఇచ్చింది? కేటీఆర్ ఇయ్యలే, కేసీఆర్ ఇయ్యలే, కవితమ్మ ఇయ్యలే, మొన్న చేవెళ్ళు అంటే గుద్దుర్రా బీసీలు ఆరు టికెట్లు ఇచ్చిన, మరి లాస్ట్ టైం ఎందుకు ఇయ్యలే సార్? అధికారంలో ఉండగా మేము ఎందుకు కనపడలే నీకు? కళ్ళు బయలు కమ్మినాయి కదా, ఇప్పుడు నీ మత్తు దిగింది కదా, ఇవాళ బీసీలు కావాలి, మేమెందుకు వేయాలి ఓట్లు? అంటే ప్రతి పార్టీ తప్పే. నేను ఒకళ్ళని తిట్టడం కాదు, ఒకళ్ళని అంటం కాదు. దీనికి కారణం ఏంటంటే మన వాళ్ళు పాపం ఏమవుతుందంటే మనకు ఒక ఆర్గనైజేషన్ లేకపోవటం, పార్టీ లేకపోవటం. ఆ పార్టీ లేకపోవటం వల్ల ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పోగానే ఒక టీఆర్ఎస్ బీసీ, ఒక బీజేపీ బీసీ, ఒక కాంగ్రెస్ బీసీ, ఇట్లా ఎటోళ్ళు అటు విడిపోతున్నారు. ఈ సమాజం మొత్తం చిల్లం చిట్లం పొట్లం చిల్లం పొల్లం అవుతుంది. ఓట్లు ఎవరికి వేయాలో అర్థం కావట్లేదు, ఓట్లు ఎవరికి వేస్తే ఎవడేం మాట్లాడుతాడో అర్థం కావట్లేదు. భారత రాజ్యాంగాన్ని తెస్తే చేయాలంటే మనోళ్ళే ముందర పోయి దళిత సంఘాలు, బీసీ సంఘాలు ఏమైతుందే ఎత్తేస్తే ఎందుకే రాజ్యాంగం? బాలకోసం మనం మాట్లాడలే. కేసీఆర్ భారత రాజ్యాంగాన్ని మార్చాలంటే బాలకోసం మనం వచ్చి ఏ మార్చాల్సిందే మా సార్ చెప్పింది, ఎందుకే పనికి మాలిన రాజ్యాంగం అంటే ఆయన. ఇవాళ మన రాజ్యాంగం కాపాడుకోలేదు, మరి ఇంకొక ఆయన అంటాడు. మరి అప్పుడు వద్దేమో మనం అని కూడా అడగాలి కదా, ఎందుకైతే మనం రా అని అడగాలి కదా.